సాధారణంగా కోళ్లకు హీట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల వేసవి కాలంలో కోళ్ళు చాలా త్వరగా చనిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే వీటిని నివారించేందుకు వేసవిలో కొన్ని చర్యలు అనుసరించాల్సి వస్తుంది. తద్వారా కొంతవరకు వేడి నుంచి కోళ్లకు ఉపశమనం లభిస్తుంది. మరి అవి ఏంటో ఒకసారి చూద్దాం. కోళ్ల ఫారం పైకప్పు చుట్టుపక్కల తట్టు సంచులను ఏర్పాటు చేయాలి. ఇది లోపల వేడిని తగ్గిస్తుంది. అంతేకాకుండా కోళ్ల సౌకర్యార్థం కూలర్లు, ఫ్యాన్లు ఏర్పాటు చేసుకోవడం వల్ల కోళ్లకు ఎలాంటి ప్రమాదం చేకూరదని karimnagar చెందిన సీనియర్ poultry farm యజమాని జక్కుల శ్రీనివాస్ అంటున్నారు. చలి వర్షాకాలంలో అధిక కోళ్ల దిగుబడి పెరుగుతూ రైతులకు లాభాల బాటలో ఈ పరిశ్రమ కొనసాగుతుంది. కానీ వేసవికాలం రాగానే రైతులు భయపడి త్వరగా చల్లని ప్రదేశాలకు, ఇతర రాష్ట్రాలకు కోళ్లను ఎగుమతి చేస్తుంటారు. ఎందుకంటే ఎండ తీవ్రత పెరిగే కొద్దీ కోళ్లు చనిపోతాయి. వేసవికాలం ఆరంభం మార్చి నుంచి జూన్ వరకు కొనసాగే వేడి వాతావరణం కోళ్ల పరిశ్రమకు చాలా నష్టాలు ఉంటాయి. అంతేకాక బాయిలర్, లేయర్లు ఎగుమతి చేసే ఫారాలు ఖాళీగా ఉంచుతారు. ఏటేటా పెరుగుతున్న వేసవి ఉష్ణోగ్రత వడదెబ్బకు గురై ఇరవై ఐదు నుండి తొంభై శాతం వరకు కోళ్లు చనిపోతున్నాయట. ఇందుకోసం రైతులు తగు జాగ్రత్తలతో పశుసంవర్ధక శాఖ అధికారులతో సంప్రదించి ఏ ఏ జాగ్రత్త తీసుకోవాలో తెలుసుకుంటే ఆర్థికంగా నష్టం రాకుండా చేసుకోవచ్చు అంటున్నారు poultry farm యజమాని శ్రీనివాస్. ముఖ్యంగా వేసవికాలంలో ఉష్ణోగ్రత ఎక్కువ ఉంటాయి. కోళ్ళు ఆ ఉష్ణోగ్రత తట్టుకోలేక ఆయాసపడుతూ తక్కువ ఆహారం తింటూ ఎక్కువ నీళ్లు తాగుతాయి. అలాంటప్పుడు వడదెబ్బకు గురై చనిపోయే ప్రమాదం ఉంటుంది. గుడ్ల ఉత్పత్తి కూడా బాగా పడిపోతుంది. లేయర్ కోళ్లలో కోడిగుడ్డు పరిమాణం కూడా తక్కువ ఉంటుంది. పౌష్టికమైన దాన పెట్టి గుడ్ల సైజు పెరగదు. మరి కొన్ని అసలు గుడ్లు పెట్టవు. బాయిలర్ కోళ్ళు చనిపోతే యజమాని ఆర్థికంగా పెద్ద ఎత్తున నష్టపోయి నష్టపోతాడు. వేసవిలో ఈ కోళ్ళ ఎదుగుదల ఎక్కువ ఉండదు. దీనివల్ల మాంసం ఉత్పత్తి కూడా తగ్గుతుందట. ఎండవేడికి కోళ్ళు పిల్లలు నీరసంగా కనిపిస్తాయి. ఎదుగుదల కూడా లోపిస్తుంది. వేసవి కాలంలో కోళ్ళకు వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉంటుంది. అందువల్ల అనేక వ్యాధులకు గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయట. అంటువ్యాధులు కూడా వస్తాయి. దీనితో మందుల కొనుగోలు ఖర్చులు కూడా ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. కోళ్ళకు పెట్టే దానాన్ని కొద్దిగా తడిపి పెట్టడం వల్ల ఎక్కువ తింటాయి. ఎక్కువ తడిపి దానకు బూజు కూడా పట్టే ప్రమాదం ఉంది. వేసవి కాలంలో కోళ్ళు పగటిపూట సరిగ్గా తినవు కాబట్టి ఉదయం పది గంటలలోపే దాన పెడితే తద్వారా వాటికి ఎక్కువ పోషణ అందుతుంది. సో ఇలా చేయడం వల్ల కొంతవరకు ఆర్థిక నష్టాన్ని తగ్గించవచ్చని శ్రీనివాస్ local eighteen తెలిపారు.
ఈ poultry farm మేము పదిహేను సంవత్సరాల నుంచి నడిపిస్తూ ఉన్నాము. ఈ ఎండాకాలం వచ్చిందంటే మాకు మూడు నెలలు చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎట్లా అంటే అసలు ఈ ఇంత ముందుకు ఉన్న ఎండలకు ఇప్పుడు బాగా పెరిగిపోతూ ఉన్నాయి. ఎప్పుడు ఫార్టీ దాటిందంటే ఇక మాకు మొటాలిటీ స్టార్ట్ అవుతాయి. దాంతో డ్రిప్పులు కానీ, ఫాగర్స్ కానీ, స్ప్రింక్లర్లు కానీ, వాటర్ కూల్ వాటర్ ఎప్పుడు ఫ్రెష్ అవుట్ వాటర్ పోవాలి, ఎప్పుడు మోటార్లు రన్ అవుతూ ఉండాలి. ఒకవేళ మోటార్లు ఏమన్నా ఇబ్బంది అయిందంటే దాన్ని మనం పోయి మేము మళ్ళీ మళ్ళీ మోటార్ ఒకటి కొత్తది చేస్తేనే అవి బతుకుతాయి కోళ్ళు. అట్లాంటి ఇబ్బందులు ఉంటా ఉంటాయి. ప్లస్ ఇప్పుడు ఏంటంటే ఈ ఇప్పుడున్న ఎండలకు ఈ డ్రిప్పులు, ఫాగర్స్ కూడా చేయక ఇప్పుడు ఒక కొత్త సిస్టమ్ మేము చేసినాము. నీళ్ళ బండి అనేది ఇట్లా నీళ్ళు ఎప్పుడు ఇట్లా దొబ్బుతూనే ఉంటాం. ఆ బండ్లే ట్యాంకులు నింపుకొని వాటర్ కోళ్ళ మీద ఇట్లా దొబ్బుతూ ఉంటేనే అవి బతికే పరిస్థితి ఉన్నది. దాంతో ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నది.
అంటే ఈ మన ఈ మూడు నెలలే ఉంటాయి ఇంకా?
ఈ ఈ మూడు నెలలు అయితే బాగా హెవీగా ఉంటుందండి. ప్రొడక్షన్ తగ్గిపోతూ ఉంటుంది.
ఉమ్.
దాంతో సిక్స్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ కూడా పడిపోయే అవకాశాలు ఉంటాయి ప్రొడక్షన్.
ఆ.
ఎందుకంటే దానా తీసుకోదు అది. ఇప్పుడు ఏమున్నా వాటర్ మీదనే ఉంటుంది. వాటర్ తాగే బతకడం కోడి.
ఓకే. అంటే మన మామూలు సీజన్కి ఇప్పటికి ఓన్లీ దాని మీద
దాన దాన తక్కువ ఉండి నీళ్ళ మీదనే బతుకుతూ ఉంటుంది కాబట్టి అది ఫిఫ్టీ పర్సెంట్ ప్రొడక్షన్కి పడిపోతుంది.
నీళ్ళ మీద ఉమ్.
అంతకుముందుకు eighty eighty five ninety percent వచ్చే ప్రొడక్షన్ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయే వరకు ఏంటంటే మాకు దాని కాస్ట్ పెరుగుతూ ఉంటుంది.
ఉమ్.
అనుకున్న అది ఉండదు దాంతో.